నువ్వు మీ గ్రామంలో సర్పంచ్ కావాలనుకుంటున్నావా? నువ్వు పెద్ద వీరునివి, శూరునివి, ధీరునివి, కోట్ల రూపాయలు అవసరం లేదు. నువ్వు కోతులను ఎలా కొడతావా చెప్పు, నువ్వు సర్పంచ్వే. ఇదే ముచ్చట వెరైటీగా ఉందనుకుంటున్నా? ఎస్, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కోతులదే హవా నడుస్తుంది. కోతులే మేనిఫెస్టోలో, ప్రతి సర్పంచ్ మేనిఫెస్టోలో ఫస్ట్ లైనే కోతులు. కోతుల బెడద ఎవడు తగ్గిస్తే వాడే సర్పంచ్ అట చాలా ఊర్లలో. ఇక ఆ ముచ్చట ఏదో చూద్దాం. సర్పంచ్ ఎన్నికల్లో కోతుల పంచాయతీ ఎన్నికల ఎజెండాగా మారిన monkey సమస్య. వాటి బెడద నివారిస్తేనే ఓట్లు వేస్తామంటున్న జనం. ఇప్పటికే పలు గ్రామాల్లో తీర్మానాలు కూడా చేసిరట. గతంలో కోతులను పట్టిస్తామని హామీలిచ్చి సర్పంచ్లుగా గెలిచిన కొందరు, ఈసారి కూడా అలాంటి ముందస్తు హామీలు ఇస్తున్న ఆశావాహులు. కోతులను పట్టించే పనిలో ఇప్పటికే పలువురు బిజీ. సో కోతులను తరిమినందుకు సర్పంచ్ పదవి ఒకటి ఎగ్జాంపుల్ ఉంది దీన్నే. ఇది చదువుకొని లోపలికి పోదాం. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలో గ్రామంలో గతంలో కోతుల బెడద ఎక్కువగా ఉండేది. దీంతో గ్రామానికి చెందిన ఆర్టీసీ రిటైర్డ్ డ్రైవర్ ఆ దూడల సంపద ఏం చేసిండంటే కోతుల బెడద తీర్చేందుకు ఓ ఆలోచన చేసిండు. గతంలో ఆయన కళాకారుడు కావడంతో రోజుకొక వేషం వేసుకొని కోతులను తరమడం ప్రారంభించిండు. గ్రామంలో దాదాపు రూ లక్ష వరకు విరాళాలు సేకరించి ఏపీ నుంచి కోతులను పట్టే వాళ్ళను రప్పించాడు. వారం పాటు వారికి అక్కడే మకాం ఏర్పాటు చేయించి కోతులను పట్టుకొని అటవీ ప్రాంతానికి తరలించేలా కృషి చేశాడు. కోతుల బెడద తీర్చడంతో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో సంపత్ భార్య ప్రమీలను సర్పంచ్గా భారీ మెజార్టీతో గ్రామస్తులు గెలిపించారు. అంటే కోతులను ఎలా కొడితే సర్పంచ్ ఎవడు ఖాయమన్నట్టు. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు కోతి కోతుల తిప్పలు తప్పేలాగలేవు. గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తామని, డ్రైనేజీలు కడతామని, డ్రింకింగ్ వాటర్ ఇస్తామని గతంలో ఓట్లు అడిగేవారు. జనం సైతం ఇలాంటి హామీలే కోరుకునేవారు. కానీ ఈసారి గ్రామంలో సీన్ మరోలా ఉంది. రోడ్లు డ్రైనేజీల సంగతి ఏమో కానీ కోతుల బెడదను తీర్చామని తీర్చే వారికే ఓట్లేస్తామని జనం అంటున్నారు. సో చాలామంది మహిళలు కోతుల వల్ల ఇబ్బంది పడతారు కాబట్టి సో గుణె పెంకలు వీకి ఇల్లు వీకి పందిరేస్తాయి కోతులు. భగవాన్ కిచెన్లో దూరపడి అన్నం గిన్నెలు అవి ఇవి ఏవి పడితే నిత్యావసరాలు ఎత్తుకపోతున్నాయి. సో రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి ఆ కోతుల సమస్య పెద్ద సమస్య అయిపోయింది ఇవాళ మహిళలకి. రాష్ట్రంలో మరి ఊర్లలో మహిళలే పెత్తనం కాబట్టి వాళ్ళు చెప్పింది వినాలి కాబట్టి తప్పలే అన్నట్టు. గ్రామాల్లో మనుషులపై దాడి చేస్తూ పొలాల్లో పంటలు ధ్వంసం చేస్తూ నరకం చూపుతున్న కోతుల సమస్యను పరిష్కరించిన వాళ్ళే సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా గెలుస్తామంటున్నారు. దీంతో పలువురు ఆశావాహులు తమను గెలిపిస్తే కోతులన్నింటినీ పట్టించి అడవుల్లో వదులుతామని హామీ ఇస్తున్నారు. మరికొందరైతే ఇప్పటికే రంగంలోకి దిగి కోతులను పట్టే పనిలో బిజీ అయ్యారు. ఇంకొందరు ఆశావాహులు అయితే ఇప్పటికే కోతులను పట్టించి ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద ఈసారి కోతుల అంశం సర్పంచ్ ఎన్నికల ఎజెండాగా మారడం విశేషం. గతంలోనూ ఇలా కోతుల బెడద నివారిస్తామని హామీ ఇచ్చిన వాళ్ళు భారీ మెజారిటీతో గెలిచిరట. రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షలకు పైగా కోతులున్నాయట. ఎంత? ముప్పై ఐదు లక్షలు.
ఇక పట్టణాలు అనే తేడా లేకుండా జనావాసాల్లో ఎటు చూసినా కోతులే నివసిస్తున్నాయి. ఒక్కో గ్రామంలో వందలాదిగా తిట్ట తిష్ట వేసిన పిల్లలు మహిళలపై దాడులు చేస్తున్నాయి, ఇండ్లను లూటీ చేస్తున్నాయి, అటు పంట పొలాలను నాశనం చేసి రైతులను ఆర్థికంగా దెబ్బతీస్తున్నాయి. పండ్లు, కూరగాయలు, వరి, మొక్కజొన్న, గోధుమ, పత్తి, పల్లి, కంది, సోయా, శనగ పంటల లిస్ట్ మొత్తం రాసిరు వీళ్ళు. ఇలా అన్నింటినీ ధ్వంసం చేస్తున్నాయి. పండ్లు కూరగాయల తోటలో భారీగా గాలివాన ద్వారా వచ్చే నష్టం కంటే కోతుల మంద వాడితే కలిగే నష్టమే ఎక్కువని రైతులు వాపోతున్నారు. రాష్ట్రంలోని వ్యవసాయ దిగుబడుల్లో ఇరవై నుంచి ముప్పై శాతం పంటలను కేవలం కోతల కోతుల వల్లే కోల్పోతున్నామని అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్తున్నారు. ఎంత మొత్తం రాష్ట్రంలో ఇరవై నుంచి ముప్పై శాతం కేవలం కోతుల వల్ల నష్టపోతున్నమాట. సో ఇక ముచ్చటుద్దాం ఒకసారి. వీటిని నియంత్రించకపోతే రాబోయే పదేళ్లలో యాభై శాతానికి పైగా పంటలకు గ్యారంటీ ఉండదని చేస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. ఇక జనావాసాల్లో కోతులు సృష్టిస్తున్న విధ్వంసం అంతా ఇంత కాదు. ఏమాత్రం ఏమర్పాటుగా ఉన్నా తలుపులు తీసుకుని ఇళ్లలోకి దూరుతున్నాయి. సంచులు, డబ్బాలు, అన్నం గిన్నెలు ఇలా ఏ దొరికితే అది ఎత్తుకెళ్తున్నాయి. వస్తువులను చిందర వందర చేస్తున్నాయి. వీటి కారణంగా ఊళ్ళలో పెరటి తోటలు క్రమంగా కనుమరుగయ్యాయి. కోతుల భయానికి మామిడి చెట్లు కొట్టేసుకున్నారు మా బావులు. ఇంటి పక్క పండి ఇట్లా ఇంటి ముందర చెట్టు ఉంటుండే, మామిడి చెట్టు, మంచిగా మామిడికాయలు వస్తుండే. కోతులు వశం కాక ఇంటి ముందటే మామిడి చెట్టు అయ్యేసరికి కోతులు ఇల్లు ఎక్కి దుంకి చెట్టు మీదకి వెళ్ళి ఇల్లు వీకి, ఇల్లు మీదకి చెట్టు మీదకి ఇవి ఇట్లా నానా ఐరాని దమ్ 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 చేస్తున్నాయని ఆయన చెట్టునే కొట్టేసింది. పక్క పొంటి పెరటి తోటలు, పూలు, పండ్లు, చెట్లు ఏమైనా ఉండేటివి పక్క గతంలో ఇళ్ళ ముందట, అవి ఏవి పెడతలేరు, తీసేస్తున్నారు జనాలు, భయపడుతున్నారు మరి. ఇక వీటి కారణంగా ఊళ్ళలో పెరటి తోటలు క్రమంగా కనుమరుగయ్యాయి. కోతుల భయానికి కిరాణాలను ఐరన్ గ్రిల్స్తో మూసేసి, మీరు కిరాణా షాపులు చూస్తున్నారు ఈ మధ్యలో చాలా ఊర్లలో, మన వైన్స్ల కాడ కదా ఐరన్ గ్రిల్స్ ఉన్నట్టు మొత్తం జాలి ఉంటుంది, ఒక చెయ్యి గిట్ల పెట్టి తీసేసి చిన్న డోర్ ఉంటుంది. నీకేం కావాలో చెప్పాలి, అలాగే తీసిస్తాడు. దుకాణాలు ఇదివరకు కనబ ఇట్లా అన్నీ కనబడితే గది కావాలి గిది కావాలో చూపిస్తుండే. ఇప్పుడు గట్ల ఏం లేదు, నీకేం కావాలో చెప్తే అలాగే ఆయన తీసి జాలికెళ్ళి గిట్ల తీసిస్తాడు. కోతుల భయం గట్ల. ఇక లేదంటే దుకాణాలను లూటీ చేస్తున్నాయి. ఒంటరిగా ఉన్నప్పుడు కొండెంగకు సైతం భయపడే కోతులు గుంపులో ఉన్నప్పుడు సింహాల మనుషులపై ఎగబడుతున్నాయి. తమపై మనుషులు దాడి చేస్తున్నప్పుడు, ఫుడ్ దక్కకుండా అడ్డుకున్నప్పుడు అటాక్ చేస్తున్నాయి. ఇలా కోతుల దాడుల్లో రాష్ట్రంలో ఏటా వెయ్యి మందికి పైగా గాయపడుతుండగా పదుల సంఖ్యలో మరణిస్తున్నారని చెప్తున్నారు. నియంత్రణపై దృష్టి పెట్టట్లేదు. గిన్ని కో ముప్పై ఐదు లక్షల కోట్లను ఏమైంది
సిద్దిపేట జిల్లా శనివారం.
ఏది శనిగారం సిద్దిపేట జిల్లా ముప్పై ఐదు లక్షల కోతులను నియంత్రించాలంటే ఎవరి వల్ల అవుతుంది? వీళ్ళు స్టెరిలైజ్ చేసేది ఎన్ని కోతులని, అవి ఎన్ని ఊడుతున్నాయి? మనం గతంలో ఒక వార్త చెప్పినాం, ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఎన్ని రోజులు చేస్తున్నారు అని చెప్పేసి. ఇక నా హామీలో కోతులే ఫస్ట్ అంటుండే ఎవరు? గాజ శ్రీధర్ అట, శనిగారం సిద్దిపేట జిల్లా శనిగారం సంబంధించి. నేను ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నాను. మా గ్రామంలో కోతుల బెడద ఎక్కువ ఉంది, అందుకే నన్ను గెలిపిస్తే కోతుల సమస్య పరిష్కరిస్తానని ఈసారి హామీ ఇవ్వాలనుకుంటున్నా. మిగిలిన హామీల కన్నా ఈ హామీ ఎక్కువ ఓట్లు తెస్తుంది, ఎందుకంటే గ్రామాల్లో జనం ఎక్కువ సఫర్ అవుతున్నది కోతుల వల్లే. అందుకే ఒక ఒకవేళ సర్పంచ్ గెలిపిస్తే మొదటి రోజు నుంచే బోర్డులు తెప్పిస్తా, వాటి సదుపాయంతో కోతులను పట్టుకుని నిర్మల్ అడవుల్లో వదిలేయిస్తా అంటుండు. సి చంద్రగిరి తిరుపతట కొత్తిమీర కొమరంభీం జిల్లా, హన్మకొండ జిల్లా, జగిత్యాల జిల్లా, అంటే ఈ లెక్కన అన్ని జిల్లాల నీలపాల నరసింహారావు రైతు కల్లర్గూడు ఖమ్మం జిల్లానట. సో ఏడికి పోయినా ఈ కోతులకు సంబంధించి ప్రధాన ఎజెండాగానైతే ఉంది. సో మొత్తంగా సర్పంచ్ ఎన్నికల్లో కోతుల పంచాయతీ అనేది ఇట్లా నడుస్తుంది.